సబ్బవరం మండల ఎన్నికల పరిశీలకులుగా అప్పలనాయుడు. పెందుర్తి అసెంబ్లీ నియోజకవర్గం సబ్బవరం మండల టీడీపీ ఎన్నికల పరిశీలకులుగా మండలానికి చెందిన జడ్పీటీసీ మాజీ సభ్యుడు కసిరెడ్డి అప్పలనాయుడు నియమితులయ్యారు. సీనియర్ నాయకులైన కసిరెడ్డి గతంలో పెద్దాపురం డివిజన్, పాడేరు, భీమునిపట్నం, పరవాడ అసెంబ్లీ నియోజకవర్గాల తెలుగుదేశం పార్టీ పరిశీలకులుగా పనిచేశారు. అప్పలనాయుడు సబ్బవరం మండలం పరిశీలకులుగా నియమితులు కావడం పట్ల పలువురు హర్షం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీ ఆశయాలకు, లక్ష్యాలకు అనుగుణంగా కృషి చేస్తానన్నారు. మీకు ఈ వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.